శనివారం త్రయోదశి రావటంతో శని త్రయోదశి తిథిగా పిలుస్తారు. ఈ రోజున శివుడితో పాటు శనీశ్వరుని పూజించడం వలన ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మన మత విశ్వాసాల ప్రకారం శని త్రయోదశి రోజున శనిదేవునితో పాటు శివుణ్ణి కూడా పూజించడం వలన శని దోషం యొక్క దుష్ఫలితాలు తగ్గుముఖం పడతాయి. ఈ సంవత్సరం శని త్రయోదశి తిథి డిసెంబర్ 28 వచ్చింది. హిందూ మతంలో త్రయోదశి తిథికి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. ఈ రోజున ప్రదోష ఉపవాసం కూడా పాటిస్తారు. శనివారం త్రయోదశి రావటంతో శని త్రయోదశి తిథిగా పిలుస్తారు. ఈ రోజున శివుడితో పాటు శనీశ్వరుని, ఇంకా వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని కూడా పూజించడం వలన ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. శని త్రయోదశి రోజున శనిదేవుణ్ణి, శివుణ్ణి పూజించడం వలన మనకి ఉన్న శని ప్రభావం తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువ అన్నమాట. శనిదేవుని వ్రతం ఎప్పుడు అంటే దుక్పంచాంగం ప్రకారం అయితే శని త్రయోదశి తిథి డిసెంబర్ 28 తెల్లవారుజామున 2:26 ప్రారంభమవుతుంది. త్రయోదశి తిథి డిసెంబర్ 29 ఉదయం 3:32 వరకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో పంచాంగం ప్రకారం డిసెంబర్ 28 శని త్రయోదశి తిథి ఉపవాసం ఆరాధన చేయడం జరుగుతుంది. పూజా ముహూర్తం సాయంత్రం 5:33 నుండి 8:17 వరకు ఉంటుంది. ఇక పూజా విధానం అయితే స్నానం చేసిన తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించండి. శనితో పాటుగా అన్ని దేవుళ్ళని పూజించవచ్చు. ఉపవాసం ఉండాలనుకుంటే పవిత్ర జలాలు, పూలు, అక్షంతలతో ఉపవాస దీక్షను మొదలుపెట్టుకోవాలి. ఆ తర్వాత సాయంత్రం పూజా గదిలో సాయంత్రం దీపం వెలిగించుకోవాలి. తర్వాత శివాలయం లేదా ఇంట్లో శివుని ప్రతిష్టను నిర్వహించుకోవాలి. శివ పూజ చేసుకోండి. వీలైతే శనీశ్వరుని ఆలయంలో ఆవ నూనె దీపం వెలిగించండి, లేకపోతే నువ్వుల నూనె అయినా వెలిగించండి. అనంతరం నెయ్యి దీపంతో శివుడికి హారతి ఇచ్చి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. చివరిగా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. దోషాలు తొలగిపోవాలంటే శని త్రయోదశి నాడు నవగ్రహాల దగ్గర మట్టి ప్రమిదలు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. శని విగ్రహం మీద కొంచెం నువ్వుల నూనె పోయాలి. తమలపాకులో బెల్లం వేసి నైవేద్యంగా పెట్టాలి. అతనికి 9 ప్రదక్షిణాలు చేస్తే శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. శని త్రయోదశి నాడు శివుడికి కానీ ఆంజనేయ స్వామికి కానీ 11 ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని అనుగ్రహం మన మీద నుంచి తొలగే అవకాశం ఎక్కువ అన్నమాట. శని వాహనమైన కాకులకు ఆహారాన్ని పెడితే చాలా మంచిది ఆ రోజు. అలాగే నల్ల చీమలకు పంచదార ఆహారం పెడితే మంచి ఫలితం ఉంటుంది. రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేసినా సరే శని త్రయోదశి నాడు మంచి జరుగుతుంది. తర్వాత మీరు 11 కానీ 10 కానీ ప్రదక్షిణలు చేస్తే దోషాలు ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయి. ఇలా ఈ విధంగా శని త్రయోదశి నాడు ఆచరించినట్లయితే సకల దోషాల నుంచి విముక్తి కలుగుతుంది.